భావం సో అది కూడా ఈ గ్రామాన్ని కూడా త్వరలో నెక్స్ట్ జరిగేటువంటి ఆ పేజెస్ లో జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తున్నటువంటి ప్రత్యేక కార్యక్రమాల గురించి ప్రజలు చర్చించుకోవాలి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన రోజు పేపర్ లో చూస్తా ఉన్నాం తుపాకీ తల మీద పెట్టి అక్కడ ఒక కోర్టు ఆక్రమించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఆదోని ఏం తక్కువేం కాదు మన దగ్గర తుపాకులు పెట్టలేదు గాని రకరకాల పోలీసుల్ని పెట్టు గుండాల్ని పెట్టు రౌడీల్ని పెట్టు కబ్జాలను పెట్టో మా పార్టీలోకి వస్తే రా మా కండువా కప్పుకుంటే కప్పుకో లేకపోతే నీ భూమిలో ఏదో లిటిగేషన్ పెడతా మీ అన్ననో తమ్ముడినో బంధువునో ఎవరినో పట్టుకొని వచ్చి దాంట్లో నాకు కూడా హక్కు ఉందని చెప్పి దాన్ని లిటిగేషన్ పెడతా ఒక దుర్మార్గుడైన ఆఫీసర్ కూడా ఉండే మా దగ్గర జయరామరెడ్డి అని ఆడున్నాడు తెలియదు ఆ మనిషి రికార్డులు రికార్డులు మొత్తం మార్చి పడేశారు ఆయన చెప్పిందే లేదా లేదు సబ్ కలెక్టర్ లేదు ఏమి లేదు అధికారులకు ఏమీ లేదు మొత్తం మార్చి మార్చి పడేసి ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవరైతే నేను చాలా మంది చెప్పారు నాకు టిడిపి కాబట్టి బీజేపీ కాబట్టి జనసేన కాబట్టి మా పొలాలను లాక్కున్నాను నేను చెప్పాను మీ పొలాలే కాదురాయన వైఎస్ఆర్ సిపి కార్యకర్తల పొలాలు కూడా లాక్కున్నారా పాముంట పాము తన పిల్లలనే తినస్తుందంట ఆ రకంగా వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు నాయకుల పొలాలు కూడా ఆక్రమించుకున్నానంటే ఇంతకంటే దౌర్జన్యం ఇంతకంటే దారుణం ఎక్కడ జరుగుతుంది ఈ రోజు సాక్షాత్ సబ్ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు సోమవారం వచ్చి నేను కూర్చుంటే ఎనభై శాతం నాకు వచ్చే అడ్జీల్లో భూమి తగాదాలే అని అంటా వందల కొద్ది పేరుకు కొంతమంది భూమి తగాదాలు ఆక్రమణలు రికార్డులు మారిపోయినాయని చెప్పడాలు కోర్టుకి వెళ్లి కోర్టు జడ్జిమెంట్లు ఇవన్నీ వేసుకొని తిరుగుతానే ఉంటారు పాపం నా దగ్గర తిరుగుతారు ఎంఆర్ఓ దగ్గర తిరుగుతారు సబ్ కలెక్టర్ గారి దగ్గర తిరుగుతారు పనిగాలని బాధపడతా ఉంటారు ఇవన్నీ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలు అందువల్లే రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద ఒక బాధ్యత వచ్చింది దీని ఎలా పరిష్కరించాలా ఇట్లా వదిలేస్తామా మీరు ఎక్కడ పోతుపోండని వదిలేయడం సాధ్యం కాదు వదిలేయడం సాధ్యం కాదు కాబట్టి ఒక కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ భూమి మీ హక్కు తాతన నుంచి వచ్చిందో స్వయార్జితమో లేదా ఎక్కడి నుంచి వచ్చిందో మీరు సంపాదించుకున్న మీ భూమి మీ హక్కు దీన్ని రెవెన్యూ వాళ్ళు కూడాను లేదా అందరూ కూడా దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది అనే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నెల రోజుల పాటు చేస్తా దీంట్లో ఈ ఒక్క విరూపాపురము ఆదోనిలో మాత్రమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేడు వేల ఐదు వందల అరవై నాలుగు గ్రామాల్లో ఏక కాలంలో విరూపాపురంలో ఆధ్వరుల ఎలా జరుగుతుందో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పదిహేడు వేల ఐదు వందల గ్రామాల్లో కూడా ఇటువంటి సదస్సులు పెడతా ఎంతకాలం ఎంత కాలము ఐదేళ్లుగా మీరు ఆ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగేది సార్ మా రికార్డు సరిచేయండి సార్ నిజమే నా రికార్డులు మార్చిశారండి రికార్డులు మార్చి మీరు ఎంఆర్ఓ ఆఫీసులు చుట్టూ తిరిగారు ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్న వాళ్ళు సబ్ కలెక్టర్ గారు ఇంకొక ఇన్ఛార్జ్ నోడల్ ఆఫీసర్ అనే ఒక నాగరాజు గారు అనే టెక్స్టైల్ ఆఫీసర్ జిల్లా అధికారి విఆర్ఓలు మిగతా ఆఫీసర్లు ఎంతమంది ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉంటే అందరూ వచ్చి మీ గ్రామంలో కూర్చుంటా ఉన్నారు మీరు అటువైపు చూడండి టేబుల్ మీద ఎంఆర్ఓ ఆఫీస్ లో రికార్డులన్నీ కూడా తీసుకొని వచ్చి మీ గ్రామంలో కూర్చున్నారు ఇలా కేవలం మీకు మాత్రం మీ గ్రామంలో మాత్రమే కాదు ఒక షెడ్యూల్ వేసుకున్నారు ఈ నలభై ఐదు రోజుల్లో పొద్దున ఒక ఊరు సాయంకాలం ఒక ఊరు మొత్తం రికార్డులన్నీ ఎత్తుకొని పోయేది ఆ ఊరికి ఎంఆర్ఓ పోయేది సబ్ కలెక్టర్ గారు పోయేది ఎమ్మెల్యేది సర్పంచ్ పోయేది డెప్యూటి పోయేది అక్కడికక్కడ కూర్చొని రికార్డులు అక్కడక్కడ చూసి వీలైనన్ని అక్కడే చేయాలి లేదా మీ పరిష్కారాలు తీసుకుని మీకు ఒక రిసిప్ట్ రసీదు కూడా ఇస్తారు దాన్ని నలభై ఐదు రోజుల్లో తీరుస్తామని హామీ ఇస్తా ఉన్నాం నేను మంచి అవకాశం ప్రజలకు కూడా అందరికీ మంచి అవకాశం ఇది కొన్ని చోట్ల ప్రైవేటు వ్యక్తుల్లో మీ మీ భూములే ఎవరో లాక్కున్నారు కొన్ని చోట్ల ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకున్నారు రిజిస్టర్ ఆఫీసు పోయేది ఏదో సర్వే నెంబర్ వేసేది రిజిస్ట్రేషన్ తయారు చేసుకునేది ఈ భూమి అంతా నాదనేది కొన్ని చోట్ల అటవీ భూములు అడవులకు సంబంధించిన భూములు కూడా ఆక్రమించుకున్నారు ఈ రోజు నాకు చెప్తా ఉన్నారు ఎవరో గణేకల దగ్గర పాడక పాట వాళ్ళ దగ్గర నూట యాభై ఎకరాలు ఆక్రమించుకున్నారంటే అటవీ కూడా సర్వే చేయిస్తాం ఇలా ప్రైవేటు ప్రభుత్వ భూములు అటవీ చివరకు గుళ్ళు కూడా దేవాలయ భూములు ఏదైనా వెంకటేశ్వర స్వామి కో శివుడికో గుడికి ఎవరు ఇచ్చి ఉంటారు దాన్ని కూడా ఆక్రమించుకునేది ఇన్ని అక్రమాలు చేసినారు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి నాయకులు దీన్ని సరిచేస్తాం ఇప్పుడు నేను మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్న ఆదోనిలో కానీ రాష్ట్రం అంతా కూడా మౌనం వినండి భరించాల్సిన అవసరం లేదు ఎప్పుడో జరిగిపోయిందని బాధపడాల్సిన అవసరం లేదు ధైర్యంగా ముందుకు రండి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి మీ రికార్డులు ముందు పెట్టండి జరిగిన తప్పు చెప్పండి కంప్లైంట్ చేయడానికి మీరు ముందుకు రాకపోతే మేము మీ సమస్యలు ఎలా పరిష్కరిస్తాం నేను కూడా ఎమ్మెల్యే అవ్వక ముందు ఎన్నికల సందర్భంలో చెప్పినాను ఈ ఊర్లో ఉన్న కబ్జాలన్నీ విడిపిస్తాను అని మాట ఇచ్చిన ఆ మాటకి ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నా కొంతమంది కంప్లైంట్ వస్తా ఉన్నారు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉన్నాం దయచేసి అందరూ కొంతమందికి మెడ మీద కత్తి పెట్టి ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి తుపాకీ పెట్టి